ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి Nara Lokesh ప్రమోషన్కి ముహూర్తం దగ్గరకు వస్తున్నట్టేనా? తాజా పరిణామాలు చూస్తుంటే అందుకు అవుననే సమాధానం వస్తుంది. తాజాగా Nara Lokesh రిలయన్స్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ల శంకుస్థాపన కార్యక్రమానికి హాజరయ్యారు. రాష్ట్రంలోనే రిలయన్స్ కంపెనీ ఒకటి వస్తుందంటే ప్రభుత్వాధినేతలు పరుగులు పెడుతుంటారు. అలాంటిది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పక్క నుండి ఆయన తనయుడు Nara Lokesh వెళ్ళి శంకుస్థాపన చేయడం ఏం చెబుతుంది? పైగా అది Nara Lokesh శాఖ కూడా కాదు. ఆయన ప్రస్తుతం IT, విద్యాశాఖల బాధ్యతలు చూస్తున్నారు. కానీ ఎనర్జీ శాఖ పరిధిలో ఉండేటువంటి ఈ సిబీజీ ప్లాంట్ల విషయంలో Nara Lokesh నేరుగా రంగంలో దిగి ఆయనే శంకుస్థాపన చేసినటువంటి తీరు త్వరలోనే Nara Lokesh ప్రమోషన్కి అంతా సిద్ధమవుతుంది అనేటువంటి అభిప్రాయానికి ఆస్కారం ఇస్తుంది. ముఖ్యంగా తనయుడిని స్వయంగా తండ్రి చంద్రబాబు ప్రోత్సహిస్తున్నట్టుగా కనిపిస్తుంది. సహజంగా ఏ తండ్రి అయినా కొడుకుని ప్రోత్సహించడంలో పెద్ద విశేషమేమీ కాదు. కానీ తాను ముఖ్యమంత్రిగా ఉండగా తన స్థానంలో తనయుడిని వీలైనంత వేగంగా ఆ సీట్లో కూర్చోబెట్టాలనేటువంటి ఆతృతలో చంద్రబాబు ఉన్నారా అనేటువంటి అనుమానం కలుగుతుంది. అందుకు తగ్గట్టుగా ప్రయత్నాలు ముమ్మరం చేశారా అనేటువంటి చర్చకి ఆస్కారం ఇస్తుంది. కేవలం రిలయన్స్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్నటువంటి సిబీజీ ప్లాంట్కి సంబంధించిన వ్యవహారమే కాదు, అంతకుముందు అనకాపల్లి జిల్లాలో జరిగినటువంటి R&B road శంకుస్థాపన కార్యక్రమానికి కూడా Nara Lokesh ముఖ్య అతిథి. అనకాపల్లి నుంచి పూడిమడక వరకు రోడ్డు విస్తరణ చేస్తూ నిర్మిస్తున్నటువంటి పనులకి ఆయనే శంకుస్థాపన చేశారు. ఆయన R&B మంత్రి కూడా కాదు, అయినా అనకాపల్లి జిల్లా పర్యటనకి వెళ్ళి ఆయనే శంకుస్థాపన చేయడం దేనికి సంకేతం? ఇది ప్రభుత్వ వ్యవహారాలు మాత్రమే కాదు, ప్రైవేట్ వ్యవహారాలు చూసినా విశాఖ కేంద్రంగా వరుణ్ గ్రూప్ ఆధ్వర్యంలో అతిపెద్ద హోటల్ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమంలో కూడా Nara Lokesh చీఫ్ గెస్ట్. అంటే ఇవన్నీ దేనికి సంకేతంగా కనిపిస్తున్నాయి? ప్రస్తుతం చంద్రబాబు స్థానంలో Nara Lokesh త్వరలోనే వచ్చేందుకు తగ్గట్టుగా ప్రయత్నాలు ముమ్మరమయ్యాయి అనేటువంటి విషయాన్ని సూచిస్తున్నాయి. వాస్తవానికి Nara Lokesh కి ప్రమోషన్ ఇవ్వాలి, ఆయన్ని వేగంగా డీసీఎం చేసి ఆ వెంటనే సీఎం చేయాలి అనేటువంటి మాట తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో చాలామంది నోట నుంచి వస్తుంది. ఆఖరికి రిలయన్స్ సిబీజీ గ్యాస్ ప్లాంట్ల శంకుస్థాపన కార్యక్రమంలో కనిగిరి ఎమ్మెల్యే కూడా కాబోయే ముఖ్యమంత్రి Nara Lokesh అంటూ ప్రస్తావించారు.
ఈరోజు ముఖ్యంగా ఎవరు వచ్చారు ఇక్కడికి? వినపడ్డల్లా?
కాదు, మన కనిగిరి ముఖ్యమంత్రి, మన కాబోయే ముఖ్యమంత్రి.
అదే సభలో ఇద్దరు మంత్రులు, ఒకవైపు ఎనర్జీ మంత్రి గొట్టిపాటి రవి ఉన్నారు, రెండో వైపు అదే జిల్లాకు చెందినటువంటి మంత్రి డోలా వీరాంజనేయ స్వామి కూడా ఉన్నారు. ఆ సభలోనే ఒక ఎమ్మెల్యే కాబోయే సీఎంగా నారా లోకేష్ని ప్రస్తావించడం ఏం చెబుతుంది? గతంలో నారా లోకేష్ని సీఎం చేయాలని, డిప్యూటీ సీఎం చేయాలని మంత్రులు సహా చాలామంది ప్రస్తావించినప్పుడు టీడీపీ అధిష్టానం అలాంటి మాటలు మాట్లాడొద్దు, అది వివాదానికి కారణమవుతుంది అంటూ అందరి నోళ్లు మూయించింది. జనసేన పార్టీ నుంచి అభ్యంతరం రావడంతో పవన్ కళ్యాణ్తో సమానంగా నారా లోకేష్ను చేస్తారా అనేటువంటి వాదన జనసేన వైపు నుంచి ముందుకు రావడంతో ఆ వివాదాన్ని ముగించడానికి అప్పట్లో టీడీపీ అధిష్టానం అందరి నోళ్లు మూయించే ప్రయత్నం చేసింది. కానీ ఇప్పుడు మరోసారి నారా లోకేష్ని పరోక్షంగా ప్రమోట్ చేసేటువంటి పని చంద్రబాబు చేస్తూనే ఆ పార్టీ నాయకులు కాబోయే సీఎం Nara Lokesh అనేటువంటి అంశాన్ని పదే పదే ప్రస్తావించడానికి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా త్వరలోనే చిన్నబాబు చంద్రబాబు స్థానంలో వస్తారు అనేటువంటి అభిప్రాయాన్ని జనంలో కలగజేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయితే వాస్తవానికి నారా లోకేష్కి అధికార బాధ్యతలు అప్పగించడానికి చంద్రబాబుకి అభ్యంతరం ఉండకపోవచ్చు. కానీ కూటమి పక్షాలుగా బీజేపీ, జనసేన ఎంత మేరకు అంగీకరిస్తాయి అన్నవే ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. Nara Lokesh కాదు, చంద్రబాబు నాయుడే రాబోయే 15 ఏళ్ల పాటు అధికారంలో ఉండాలి, ఆయన సారథ్యంలోనే మేమంతా కొనసాగుతాం అంటూ పవన్ కల్యాణ్ పదే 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 చెప్పుకొస్తున్నారు. కానీ చంద్రబాబు వీలైనంత వేగంగా నారా లోకేష్ని ప్రమోట్ చేయాలని చూస్తున్నారు. అంటే పవన్ కల్యాణ్ ఒక దిక్కు ఆలోచిస్తుంటే చంద్రబాబు మరో రూట్లో ప్రయత్నాలు చేస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. ఇది కూటమి పక్షాల మధ్య విభేదాలకి, ఇతర వ్యవహారాలకి ఆస్కారం ఇచ్చేటువంటి పరిణామం. మరి దీన్ని ఎట్లా డీల్ చేస్తారు? బీజేపీ నాయకత్వం అంగీకరించకుండా ఇప్పటికిప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ వ్యవహారాల్లో ఎటువంటి మార్పులు చేయలేదు. కావాలంటే ఆ పార్టీ మహానాడు నిర్వహించబోతున్నారు కాబట్టి మహానాడు వేదికగా నాయకత్వం మార్పు చేసుకోవడానికి ఎవరు అభ్యంతరం పెట్టరు. చంద్రబాబు స్థానంలో అక్కడ నారా లోకేష్ని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ప్రకటించినా లేకుంటే వర్కింగ్ ప్రెసిడెంట్ చేసినా బీజేపీ నుంచి ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. కానీ అదే నారా లోకేష్ని చంద్రబాబు స్థానంలో ముఖ్యమంత్రి చేయాలని చూసినా, లేకుంటే పవన్ కళ్యాణ్తో సమానంగా డీసీఎంగా ప్రమోట్ చేయాలని అనుకున్నా అందుకు బీజేపీ అడ్డుపుల్ల వేసేటువంటి అవకాశం ఉంటుంది. జనసేన ససేమిరా అనేందుకు ఆస్కారం ఉంటుంది. మరి అలాంటి సమయంలో భాగస్వామ్య పక్షాలని ఒప్పించి మెప్పించి ఏ రీతిలో నారా లోకేష్కి ప్రమోషన్ ఇస్తారు? లేకుంటే ప్రమోషన్ లేకుండానే ఇలాంటి వ్యవహారాలు, అన్ని శాఖలకు సంబంధించిన వ్యవహారాలు నారా లోకేష్తో చక్కబెట్టించడం ద్వారా మరొక అధికార కేంద్రంగా లోకేష్ వ్యవహరిస్తున్నారు అనేటువంటి చర్చకు చంద్రబాబే ఆస్కారం ఇస్తూ ఉంటారా?
ఇలాంటి వ్యవహారం ఎంతవరకు సాగిస్తారు, ఏ రీతిలో ముందుకు తీసుకెళ్తారు అన్నవి ముఖ్యమైనటువంటి అంశాలు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే అనేకనేక మలుపులకి ఆస్కారం ఇచ్చే విషయాలు.